వీరన్నది ఒక పార్టీ ఉంది అందరికీ తెలుసా ఒకరన్న చనిపోయిన తర్వాత అదేవిధంగా వీరన్న చనిపోయిన తర్వాత కానీ చావటానికి ముందు కానీ దళాలు ఉండే కొన్ని దళాలు మావోయిస్ట్ పార్టీలో కానీ పోయిన ధరలు ఏంటంటే ఎన్కౌంటర్ గురి కావటం ఇక్కడున్న వాళ్ళు కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా మంది గురి కావటం కానీ మిగతా వాళ్ళు చెట్టుకొకరు పుట్టకొకరుగా మారిపోయినటువంటి పరిస్థితి మా మిత్రుడు ఇక్కడ నంబాడ అప్పుల నాయకుడు మాసు రామ్ నాయక్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇవాళ వీరన్న గ్రూపు వీరండాలజీది అని చెప్పి పనిచేస్తున్నటువంటి సందర్భం కనబడతలేదు ఇటువంటి సందర్భం ఉన్నదని మీరు అనుకుంటే నేను అన్నమాట ఉపసంహరిస్తున్నాను వాస్తవానికి ఇక్కడ నా మిత్రుడు పర్వదారు గారు ఆయన వీరున్న కొని నేను బహుజన్ కమ్యూనిస్ట్ పార్టీ పెట్టిన అని ఆయన చెప్తూ పోతున్నాడు కానీ నాకు తెలిసిందని అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ చాలామంది తొంభై శాతం ఇవాళ పర్వతాలు కానీ బలపరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతలేదు ఎందుకంటే నేను నాయకత్వం వహిస్తున్నటువంటి బహుజన లెఫ్ట్ పార్టీలో బహుజన కమ్యూనిస్ట్ పార్టీ కూడా బాగా అయితే మరి అప్పటికప్పుడు వాస్తవంగా ప్రజా సంఘాలు అనేటివి పిల్ల సంఘాలు అంటారు లేదా పొలిటికల్ పార్టీ పొలిటికల్ పార్టీ ఏదైతే ఉందో అది ప్యారెట్ పార్టీ అవుతుంది మరి తల్లిదండ్రులు లేకుండా పిల్లలు అనాథాలుగా ఉంటారు ఇవాళ బహుజన మహాసభ ఏదైతే పెట్టినో నేను ఎందుకు ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ ఏది ఒకవేళ మీరు బహుజన కమ్యూనిస్టు పార్టీ మా పార్టీ అని కానీ మీరంటే నేను ఖచ్చితంగా ఏదైనా అంటే అభినందిస్తాను వెల్కమ్ చేస్తాను మరి మీరంతా మరి పర్వతాల నాయకత్వం ఉండటువంటి బౌజన కమ్యూనిస్ట్ పార్టీని గల కనీసం సంపర్కు కూడా కొట్టలేదా అంటే బలపట్టేట కోట ఆపకపోతే అంటే పార్టీ లేకుండా ప్రజా సంఘాలు విజయవంతం కావడం తప్పా సరిగా అది అవకాశం మీరు లేదు ప్రజా సంఘాల విజయవంతం కావాలంటే దాని వెనుక పొలిటికల్ పార్టీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఈ ప్రజా సంఘాలు పెట్టినప్పుడు ఈ బహుజన మహాసభ కానీ కుల సంఘాలు పెట్టినప్పుడు కానీ దాని వెనుక ఒక నాయకుడు ఉన్నాడు ఆ నాయకుడు ఆ నాయకుడు ఆధ్వర్యంలో ఒక పార్టీ ఉంది కానీ ఈ ఆ నాయకుడు లేడు మరి ఆ పార్టీ ఉందో లేదో నాకు తెలియదు నా దగ్గర తెలిసి ఈ పార్టీ ఉంది మా ఫ్రంట్ కూడా బహుజలు లెఫ్ట్ ఫ్రంట్ కూడా వీరన్న ఫోటో పెట్టి కానీ ఇవాళ మీరు మీరు ఎవరైతే ఉన్నారు ఈ వివిధ పార్టీలలో ఉన్నారు మీరు ఈ వివిధ పార్టీలలో ఉన్నటువంటి మీరు వీరన్న యొక్క ఫోటో పెట్టేటువంటి అవకాశం ఉందా మరి వీరన్నకు ఇవాళ ఎవరైనా కొంచెం మాట్లాడగానే చప్పట్లు కొట్టడం లేకపోతే వీరన్న నాయకుడు వీరన్న అమరా అనడం ఇది ఇతరితో సరిపోద్దా కాబట్టి కాబట్టిరడి యొక్క సిద్ధాంతం సక్సెస్ కావాలంటే దాని బట్టి ఒక పొలిటికల్ పార్టీ కావాలి ఇప్పుడు ఉన్నటువంటి పర్వతార్ గారి నాయకత్వం ఉన్నటువంటి బహుజన కమ్యూనిస్ట్ పార్టీలు బాధపరుస్తారా లేదంటే ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకోవడానికి మీరే మరి కేదైనా పద్ధతులు పాటిస్తారా అట్లా ఏమీ లేకుండా ఈ మీటింగ్ ఏదైతే ఉందో ఈ రోజుకే పరిమితం అవుతుంది ఈ రోజుకు పరిమితం కావాలనేది తాకూడదు అనేది నా కోరిక ఇప్పుడు సాధు మల్ గారు నిజంగా ఆయన క్లాసులు బాగా చెప్తాడు ఇప్పుడు చెప్పిన విషయం ఏంటంటే చాలా బాగానే ఉంది కానీ ఏం జరగాలి సాధుమల్యాద గారు ఏం చేయాలి సాధు మల్ గారు ఏం చేయాలి ఒక పొలిటికల్ పార్టీని బలపరచడము నిర్మాణం చేయడము జరగాల్సిన అవసరం ఉంది దానికి ఏంటంటే ఈరోజు యొక్క సిద్ధాంతం రావాలి దాన్ని జోడించాలి అది ఏమీ జోడించకుండా ఆ సిద్ధాంతం లేకుండా మనం ఏదంటే మాట్లాడు ద్వారా పెద్దగా ఉపయోగం ఏం లేదు ఇవాళ కాశీఫ్ గారు చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో మీరు చొరవ చేయాలంటే సంఘం కానీ చొరవ చేస్తామంటే కుదిరే పని కాదు నాకు రెండు రోజుల కిందనే హైదరాబాదు ఉన్నటువంటి స్టేట్ లెవెల్ మాల సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి నన్ను గారు ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఒరిగి కన్ను మేము బలపరుస్తూ ఉన్నాం ఈ బలపరుస్తున్నటువంటి పరిస్థితుల్లో మాలలుగా మిమ్మల్ని నమ్ముతున్నాం మేము నమ్ముతున్నాం మీరు మా కూడా పిలిచి మమ్మల్ని ఇద్దరిని పిలిచి మీరు మధ్యవర్తిత్వం వహిస్తే మాకు ఏమి అభ్యంతరం లేదని రెండు రోజుల క్రితం నా దగ్గరికి రావడం జరిగింది నేను ఈ సందర్భానికి ఏం చెప్తున్నానంటే పొలిటికల్ పార్టీ అనేది చాలా అవసరం పొలిటికల్ పార్టీ ద్వారానే మనం ముందు పోతుంది రెండవది ఏంటంటే మనం డెమోక్రసీలో ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఉన్నాం మీరు ఒకవేళ సాయుధ పోరాటమే శరణి అనుకుంటే మరి ఆ సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి నాయకత్వం కూడా లాగా ఆ సాయుధ పోరాటాన్ని ఇవాళ బలపరిచినటువంటి పరిస్థితులు అయితే నాకు కనబడుతున్నాయి అటువంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే మీరు ఆలోచన చేయండి కానీ నా ఏంటంటే ప్రజాస్వామ్యమే అందులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు సోషల్ డెమోక్రసీ అంటారు సామాజిక ప్రజాస్వామ్యం సామాజిక ప్రజాస్వామ్యం అంటే ఏది ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఏంటంటే వర్ణ వ్యవస్థ ఉంది వర్ణ వ్యవస్థ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూత్ర ఈ సూత్రుల్లో వేల ఐదు వందల కులాలు ఇంకా బయట చెప్పు ఈ కులాల యొక్క సమాధి అనే భారతదేశము లేదా హిందువు అని చెప్పి చెప్పడం జరిగింది ఇటువంటి భారతీయ సమాజం ఏదైతే ఉందో ఈ సమాజాన్ని ఖచ్చితంగా కూడా నిర్వీర్యం చేయాలన్నా దాని మీద విజయం సాధించాలన్నా ప్రజాస్వామ్య వ్యవస్థనే కరెక్టు పార్లమెంటరీ బంధాన్ని కరెక్టు ఈ పార్లమెంటరీ బంధాలు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మీరందరూ కూడా నేను ఈ సందర్భంగా మళ్ళీ విజ్ఞప్తి చేసుకున్నాను ఏమంటే ఆయన వీరన్న గారు ప్రారంభించినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమానికి రాజకీయ రంగులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఆ రాజకీయానికి మాత్రమే రంగు వాసన ఉంటుంది రుచి కూడా ఉంటుంది రంగు వాసన రుచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది లేకపోతే సంఘాల ద్వారా మనం చేసేది ఏం లేదు చాలా వరకు ఏంటంటే తెలంగాణలో కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో కానీ నేనైతే భారతదేశం గురించి నేను చెప్పను కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా నేను చూ చూడటం జరిగింది ఏంటంటే అనేక సంఘాలు ఉంటాయి ఎన్నికలు రాగానే ఏంటంటే అధ్యక్షుడు ఓ పార్టీకి పోతాడు ప్రధాన కార్యదర్శి ఓ పార్టీ పోతాడు గంప కొత్తగా మొత్తం కులాన్ని అమ్మేసేటువంటి సంఘాలు మన రాష్ట్రంలో ఉన్నాయి అటువంటి రా సంఘాలకు అటువంటి సంఘాల ద్వారా ఒరిగేదేమీ లేదు రాజకీయ పార్టీ మాత్రమే ఖచ్చితంగా ప్రత్యామ్మని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది అటువంటి పరిస్థితిని తీసుకురావడం కోసం మీరందరూ గురి చేస్తారని లేదా నా మిత్రుడు పర్వతారంగాన్ని బలపరుస్తారని కోరుకుంటూ సెలవులు